నీ గూడు పోతది. ఇంకా
నీ తోడు.
నీవు తోడు పోతది. పాడుబడిన ఈ గుణమును పారవేయుమి, నీ దరిదాపుకు రానివ్వకు. పారవేయుమి, నీ దరిదాపుకు రానివ్వకు. వారి చెంత నోరు ఇప్పు దూరమవుతది, వారి చెంత నోరు ఇప్పు దూరమవుతది, పాప కర్మమంత పారిపోతది. వారి చెంత నోరు ఇప్పు దూరమవుతది, పాప కర్మమంత పారిపోతది. కడుగకున్న మైల కాలిపోతది, అది కూలిపోతది. కడుగకున్న మైల కాలిపోతది, అది కూలిపోతది. ఇప్పు నారిప్పు ఈ పూటనైనను, ఇప్పు నారిప్పు ఈ పూటనైనను, ఏ పూటకు ఎరుకగన్న చంద్రునిధి గందువు, ఏ పూటకు ఎరుకగన్న చంద్రునిధి గందువు. దక్షుని శాపము వలన దక్షుని శాపము వలన చంద్రుడటులను లేకున్నా లేకున్నా చంద్రకళ వేరే లే లేకున్నా చంద్రకళ వేరేయుండు. ప్రజాపతి వలనే ప్రజాపతి వలనే చంద్రుడు క్షీణించును. ఇప్పు నోరిప్పు ఇప్పు నోరిప్పు ఈ సమయముందునే చెప్పుతున్న మరిచిపోకు ఇప్పు గురు చెంతనుండనే. చెప్పుతున్న మరిచిపోకు గురు చెంతనుండనే. మోసపోకు ఆశపడకు దోషిగా కుమి, మోసపోకు ఆశపడకు దోషిగా కుమి, దాసిగా నీ స్మరణ మాని నిద్రపోకుమి, దాసిగా నీ స్మరణ మాని నిద్రపోకుమి.
ఈ సమయము గురుమాట ఇలువగట్టుమి, నిలువు చేయుమి, ఇలువగట్టుమి, నిలుపు చేయుమి, తలుపు దీయుమి, నీ కంఠము తలుపు దీయుమి, తలుపు దీయుమి, నీ కంఠము తలుపు దీయుమి.
నీ కంఠము తలుపు తీయుమి.
దీనితో ఫలమొందెదవు, దీనులకు ప్రసాదంబు నిచ్చెదవు, భానుని ప్రకాశములో భక్తి నిలిపెదవు.
మోగివైనవా నీవు గోగివైనవా, యోగి పుంగవుని ఎదుట నీవు గోగివైనవా.
ఏమన్నా నువ్వేం చెప్పినావో నాకు నీకు చుట్టరికం వేరైపోతుంది. సిద్ధాంతవధూత చింతన శ్రీ గురుదేవ.
అవధూత చింతన.
మీరు.